Hi friends, good morning, welcome back to our channel. నేను మీ శ్రీకాంత్. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా రోజులు ఏంటంటే L0 డివైజ్లు అనేటివి పనిచేయట్లేదు అని చెప్పేసి నాకు కాల్స్ అయితే వస్తున్నాయి. సో అంతకుముందు ఏదైతే మనం డివైజ్లు వాడామో అవి వచ్చేసి L0 device అనమాట. అవి కంప్లీట్గా బ్యాన్ అయిపోయాయి. అంటే కొన్ని కొన్ని వచ్చేసి వర్క్ అవుతున్నాయి స్టిల్, కొన్ని అయితే ఆగిపోయాయి కంప్లీట్గా. ఏంటంటే ఇప్పుడు L0 device కంప్లీట్గా బ్యాన్ చేసింది కాబట్టి మనం L1కి అప్గ్రేడ్ కావాలి ఖచ్చితంగా. L1 device ఉంటేనే మనము దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ అనేది చేసుకోవచ్చు. సో L1 device అనేది మన దగ్గర ఖచ్చితంగా అయితే ఉండాలి. ఎవరికైనా L1 device అనేది కావాలంటే మా నెంబర్ ఇస్తాను స్క్రీన్ పైన. అండ్ ఇంకొకటి ఏంటంటే డిస్క్రిప్షన్ కూడా మా నెంబర్ రాస్తాను, మాకు కాల్ చేయండి. మేము మీకు కొరియర్ ద్వారా డివైస్ పంపించడం జరుగుతుంది. అండ్ మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు మీకు డివైస్ చూపిస్తాను. ఇది వచ్చేసి మంత్రా డివైస్, మీరు చూస్తుంటారు మంత్ర. సో మంత్రా డివైస్ అనమాట ఇది. సో ఈ మంత్రా డివైస్ వచ్చేసి మనకి అవైలబుల్ ఉంది, L1లో అవైలబుల్ ఉంది. అండ్ మార్ఫో డివైస్ తెలుసు కదా, మార్ఫో డివైస్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది స్టార్టెక్ డివైస్, మీరు చూస్తుంటారు, ఇది స్టార్టెక్ డివైస్ అంటారు దీన్ని. ఈ స్టార్టెక్ డివైస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి L1 అన్నమాట. L1 సంబంధించిన డివైస్లు, అంటే అప్గ్రేడెడ్ డివైస్లు ఇవన్నీ. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే మాకు కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ అడ్రస్ కూడా పంపించేసేయండి. సో మీకు అరేంజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఇంకోటి చెప్పాను కదా, బ్లూటూత్ డివైస్. బ్లూటూత్ డివైజెస్ కూడా అవైలబుల్ ఉన్నవి. బ్లూటూత్ డివైస్ అంటే ఏంటంటే ఇవన్నీ వైర్ డివైస్ కదా. ఇలా వైర్ అంటే మన మొబైల్కి కనెక్ట్ చేసుకోవడానికి వైర్ ఉంటుంది. ఈ వైర్ ద్వారా కనెక్ట్ చేస్తాం. ఇప్పుడు ఇలా ఏదైతే మనకు కనెక్టర్ ఉంటుంది, కనెక్టర్ ద్వారా ఇక్కడ కనెక్ట్ చేస్తాం. కానీ ఇంకొకటి ఏంటంటే అది బ్లూటూత్, కంప్లీట్లీ బ్లూటూత్ పైన మనం ఫోన్లో బ్లూటూత్ ఆన్ చేసుకొని వర్క్ అవుతుంది. అప్ టు 15 meter, 20 meter, 25 meter వరకు అయితే పనిచేస్తుంది బ్లూటూత్ కనెక్షన్ అనేది. సో అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా L1 డివైస్లు. అవి కూడా ఎవరికైనా కావాలంటే మాకు కాల్ చేయండి. Okay, thank you, thank you for watching this video.